హాయ్, హలో, నమస్తే. Welcome back to S R World Mana Prayanam.
ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ హెల్తీ ఓట్స్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చేతికి అసలు అంటుకోకుండా దూదిలాగా వస్తుంది ఈ టిప్స్ మీరు ఫాలో అయినట్లయితే. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు చూసేద్దాం. ఒక కప్పు ఓట్స్, అలాగే ఒక కప్పు బెల్లం పౌడర్, మూడు ఇలాచీల్ని నేను యూస్ చేశాను. సో మీకు ఇలాచీలు యూస్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే బెల్లం పౌడర్కి బదులుగా షుగర్ పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక గ్లాస్ పాలు, అలాగే వెనిలా ఎసెన్స్ని కూడా నేను తీసుకుంటున్నాను. So vanilla essence, baking powder, baking soda ఈ క్వాంటిటీస్ని నేను ఏ విధంగా మిక్స్ చేస్తున్నానో నేను ప్రాసెస్లో అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే నేను ఓట్స్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. సో ఈ విధంగా ఓట్స్ని గ్రైండ్ చేసి పౌడర్ లాగా వాటిని జల్లించి అయితే ఒక బౌల్లోకి తీసుకుని అయితే పెట్టేసుకున్నాను. సో ప్రాసెస్ అయితే ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే హ్యాండ్స్ని నీట్గా వాష్ చేసుకుందాము. సో పిల్లలు పెద్దలు అందరికీ టేస్టీ అండ్ హెల్దీ. సో మీరు కూడా ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయొచ్చు. అలాగే ముందుగా ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఈ ఓట్స్ పౌడర్లోకి బెల్లం పౌడర్ని అయితే మిక్స్ చేస్తున్నాను. సో అలాగే ఇందులో కొన్ని గ్లాస్ పాలు, అలాగే ఒక table spoon baking powder, half table spoon baking సోడాని add చేస్తున్నాను. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నిటిని విస్కర్ యూస్ చేసి వన్ డైరెక్షన్లో మాత్రమే ఈ విధంగా మిక్స్ చేయండి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నేను చూపించినట్లు మిక్స్ చేయండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుని నేను ఫస్ట్లో ఏ డైరెక్షన్లో అయితే మిక్స్ చేశానో ఆ డైరెక్షన్లో మాత్రమే మిక్స్ చేయండి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీని అంతా పక్కన పెట్టుకుని ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేయాల్సిన బౌల్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ స్టీల్ బౌల్ని యూస్ చేస్తున్నాను. మీరు స్టీల్ బౌల్ని ఈ విధంగా గీ అప్లై చేసి యూస్ చేసుకోవచ్చు. సో చాలామంది అంటుంటారు స్టీల్ బౌల్లో కేక్ అంత పర్ఫెక్ట్గా రాదని. సో ఈరోజు మన వీడియోలో చూద్దాము ఎలా వస్తుందో. సో లోతు ఎక్కువ ఉన్న బౌల్ని యూస్ చేస్తున్నాను, ఎందుకంటే కేక్ ఒకవేళ పొంగినా కూడా బయటికి రాకుండా ఉంటుందని. సో ఇందులోకి అయితే మనం మిక్స్ చేసి పెట్టుకున్న కన్సిస్టెన్సీ అంతా సరిపడా చేసుకున్న ఇంగ్రీడియంట్ని అయితే ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. సో ఇప్పుడు దీన్ని నేను ఎయిర్ ఫ్రైయర్లో అయితే హీట్ చేసేస్తున్నాను. సో మీరు ఒకవేళ దీనికోసం ఓవెన్ని యూజ్ చేయొచ్చు, లేదంటే స్టవ్ మీదే సాల్ట్ పెట్టేసి కుక్కర్లో కూడా కేక్ని రెడీ చేసుకోవచ్చు. సో నేను కేక్ ఆప్షన్ క్లిక్ చేసేసి స్టార్ట్ బటన్ నొక్కేసాను. సో వన్ సిక్స్టీ డిగ్రీస్లో థర్టీ మినిట్స్లో అయితే మన కేక్ అయితే రెడీ అయిపోతుందండి. సో థర్టీ మినిట్స్ తర్వాత ఎలా వచ్చిందో మనం చూద్దాం. సో థర్టీ మినిట్స్ తర్వాత నేను కేక్ను అయితే ఎయిర్ ఫ్రైయర్ నుంచి బయటకు తీసాను. సో ఈ విధంగా కేక్ అయితే వచ్చింది. సో ఇప్పుడు ఈ కేక్ రెడీ అయిందో లేదో నేను టెస్ట్ చేస్తాను. సో నైఫ్ని యూజ్ చేసి ఈ కేక్ని రెడీ అయిందో లేదో టెస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కేక్ రెడీ అయిందో లేదో కూడా టెస్ట్ చేసుకోవచ్చు. సో నాకైతే కేక్ రెడీ అయిపోయింది. నైఫ్కి ఏ విధమైన ఇంగ్రీడియంట్ అంటుకోలేదు కాబట్టి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కేక్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కేక్ హీట్గా ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోండి. హీట్ తగ్గిన తర్వాత ట్రాన్స్ఫర్ చేద్దామంటే ఆ బౌల్కి కేక్ అంటుకుని రాదు. సో నేనైతే చూస్తున్నాను ఏ విధంగా కేక్ వచ్చిందో చూద్దామని. సో చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా కేక్ వచ్చిందో మనం. సో ఓపెన్ చేసేస్తున్నాను. వావ్, చాలా బాగా వచ్చిందండి, అస్సలు అంటుకోలేదు. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.